చేంజ్ ఏం కాదు.
పెద్దనా నమస్తే, మీ పేరు?
మా పేరు శ్రీనివాసరెడ్డి.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
ఉండింది వస్తేనే బాగుంటది, మళ్ళా వాళ్ళు వచ్చి కొత్త ఎత్తుకున్నట్టు. జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటది.
జగన్ ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరుగుతున్నాయా?
జరిగి ఉన్నాయి జరిగి ఉన్నాయి అంటే మా పిల్లకాయలకి అమ్మ ఒడి పడి ఉంది, మా వాళ్ళకి ఇది పొదుపులో అది వడ్డీ పడి ఉంది, మాకు రైతు భరోసా పడి
ఏం జరిగింది? రైతులకు మంచి జరుగుతుందా జగన్ ప్రభుత్వంలో?
ఉంది. జరుగుతుంది.
మంచి రేట్ వస్తుందా పంట రేటు?
ఆ పంట రేట్ ఏం బాగానే ఉన్నాయి, బాగా ఉన్నాయి. మళ్ళా ఇప్పుడు ఏంటంటే రెండు వేలు రెండున్నర వెయ్యి తగ్గింది. వాళ్ళు ఏంటంటే తెలంగాణ వాళ్ళు మాకు రాకూడదు ఆ ఊడ్లు, ఆంధ్ర ఊడ్లు అని వాళ్ళు ఆపేసి మూడు రోజుల నుంచి ఒక రోజు డౌన్ అయి ఉంది.
ఆహా. మరి
మొన్న మొన్న బాగుంది, నాలుగు రోజుల కింద ఐదు రోజుల కింద బాగుంది రేట్ ఏమో ఇరవై మూడు వేలు ఇరవై రెండున్నర అట్టుంది కేఎన్ఎం. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వీళ్ళు చెప్పడం డలార్లు చెప్పడం, అది వత్తదా నిజం మనకి అర్థం కాల. ఆయన తెలంగాణ వాళ్ళు ఆపేశారు, మాకు రేటు ఉండవు అని.
మరి ప్రభుత్వం కావాలా, ఈ ప్రభుత్వం మారాలనుకుంటున్నారా?
ఈ ప్రభుత్వం ఉంటే బాగుంటది.
మరి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు? సీఎం జగన్.
జగనే.
నమస్తే, మీ పేరు?
శివరామరెడ్డి,
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
జగనన్న పార్టీ.
జగన్ అన్న పార్టీ. జగన్ ప్రభుత్వంలో ఏమైనా మంచి జరిగిందంటారా మీకు?
మంచి జరిగిందంటే ప్రజలకు మంచి జరిగింది, మాకైతే లాసే, ప్రజలకు మంచి చేశారు కాబట్టి.
జగన్ ప్రభుత్వంలో ఏమైనా అభివృద్ధి జరుగుతుందంటారా?
డబ్బులు ఇటువే కదా, జన జనాలకి ఇస్తా ఉన్నాడు, జనాలు అభివృద్ధి చేయించుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. అది
మరి మీ నియోజకవర్గంలో రోడ్లు కానీ కాలువలు కానీ
మా నియోజకవర్గం వచ్చి వెంకటగిరి బాగానే అభివృద్ధి చేశారు, వేశారు, రోడ్లు వేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం వేశారు.
మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
మా ఎమ్మెల్యే ఇప్పుడు బాగా మా ఎమ్మెల్యే బాగా గెలుస్తారు, మంచి మెజార్టీ కూడా వస్తుంది.
ఏమైనా పని కావాలంటే చేస్తున్నారా?
చేస్తాం,
మరి సచివాలయంలో ఏమైనా పని కావాలంటే అవుతుందా?
జరుగుతుంది,
వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇస్తున్నారా అన్ని పింఛన్లు కానీ?
ఇస్తున్నారు ఇస్తున్నారు ఇస్తున్నారు.
మరి ప్రభుత్వం బాగుందంటారా లేదంటే ప్రభుత్వం ఏమైనా మారాలనుకుంటారా?
బాగుంది, బాగుంది.
బాగుందా?
రావాలని మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నాం.
జగన్ రావాలని కోరుకుంటున్నాను. మీ పేరు పేరు మీ పేరేంటి?
నా పేరు శ్రీనివాస్.
ఈసారి ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటారు?
సరే, నాదే అర్థం అవుతల్లా,
అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటారు?
ఏం ఇదే కావాలనుకుంటున్నాం.
వైసీపీ. జగన్ ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరిగిందా?
అన్నీ ఇచ్చాడు, ప్రతి ఒక్కటి ఇచ్చాడు.
ఏం జరిగింది? అదే ఏమి ఇచ్చారు చెప్పండి.
అమ్మ ఒడి, పిల్లకాయలకి, మా నలభై ఐదు ఏళ్ళకి
రైతు భరోసా.
పింఛను అయితే అయ్యాను ఆల్రెడీ వస్తున్నా.
ఆ.
రైతు భరోసా కూడా అన్ని చెప్పాలా? రైతు భరోసా అప్పుడేం లే.
ఇవన్నీ అప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో వచ్చినాయి మరి?
అప్పుడు రాల.
ఆ. మరి ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం మీకు?
ప్రస్తుతానికి మా ఫోటో లేబర్కి మంచిదే కదా.
ఆ.
కష్టం చేసే బతికి వాళ్ళకి ఏదో ఒక రూపాయి ఇస్తున్నాడు అని అన్ని పనులు బాగానే ఉన్నాయి.
అంటే ఈసారి మరి కూటమి వస్తుంది కదా, చంద్రబాబు నాయుడు వాళ్ళు మాకు ఒకసారి గెలిపించండి మేము చేస్తాం అంటున్నారు కదా.
మనకు ఎవరు బాగు చేసే వాళ్ళకే కదా చేస్తాము.
ఆ.
ఏ కూటమో గీటమో మాకేం తెలుసు.
ఉమ్. మరి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలా?
ఇదే ప్రభుత్వే.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటారు?
Jagan.
Jagan.
Please subscribe Dot News.